కుసుమంచికి పార్లమెంటు సీటు ఇవ్వండి బిజెపి విజ్ఞప్తి. మేము భారత జాతి మొదటి స్థానమిస్తాం, రెండవది భారతీయ జనతా పార్టీకి మూడవ స్థానం. మా గురించి మేం ఆలోచిస్తాం. అయితే పార్టీ కోసం గత ముప్పై ఏళ్లుగా సేవలందించినందుకు ఈసారి విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గంలో పార్టీ తరఫున టికెట్ ఆశిస్తున్నాం. అయితే ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీ కోసం పనిచేస్తామని బీజేపీ పార్టీ కార్యవర్గ సభ్యులు కుసుమంచి సుబ్బారావు తెలిపారు. బుధవారం పార్టీ అసెంబ్లీ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయనగరం అసెంబ్లీ స్థానానికి పోటీ చేశామని తెలిపారు. గత ఐదు దశాబ్దాలుగా ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ సభ్యులుగా ఇరవై ఐదేళ్లు విద్యాభారతికి కుసుమంచి ఫౌండేషన్ స్థాపించి జిల్లాలో వివిధ సేవా కార్యక్రమాలకు స్వయంగా చేపట్టారు. అలాగే పదిహేనేళ్లుగా గాయత్రి పరివార్లో సేవలందించారు. ఈ దశలో పార్టీ ఏ పరిస్థితుల్లో ఉన్నా దానిని వదలకుండా కాపాడుకుంటూ సేవలు అందించారు. వారి కృషిని గుర్తించి పార్టీ శ్రేణులు కూడా విజయనగరం పార్లమెంటు స్థానంలో పోటీ చేసేందుకు టికెట్ ఇవ్వాలని రాష్ట్ర కేంద్ర పార్టీ ఉన్నత శ్రేణులకు ప్రతిపాదనలు పంపించారు. తన అభ్యర్థిత్వానికి మద్దతు తెలపాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ సమావేశంలో party Vizianagaram convener Amandi Sudheer, co convener Apparao Dora, S C Morcha కార్యదర్శి పచ్చిపాల శ్రీను, మహిళా మోర్చా అధ్యక్షులు గండికోట శాంతి, కిసాన్ మోర్చా కార్యదర్శి జమ్ము రాంబాబు పాల్గొన్నారు.
ఆ పార్లమెంటు సీటు ఇచ్చినట్లయినా మేమందరం కూడా కలిసి ఆయన్ని కానీ, అలాగే భారతీయ జనతా పార్టీ ఎవరికి ఇచ్చిన అభ్యర్థికి కానీ గెలిపించుకోవడానికి మా శక్తి సాయశక్తులా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఎవరి నిర్ణయం తీసుకుంటే వాళ్ళకే పనిచేస్తాం. మా స్టార్టింగ్ మా సుధీర్ సుధీర్ చెప్పండి, నేను కూడా చెప్పాను ముందు, అందులో మార్పే ఉండదండి. ఎగ్జామ్ స్థానిక లోకల్ ఇంకోళ్ళకి ఇవ్వనియండి, మా కార్యకర్తకి ఇవ్వనియండి, పనిచేస్తాం. ముందే చెప్పాను, national first, second party, third self. ఈ యాంగిల్లోనే మేము చిన్నప్పుడు ఇవాళ నేర్చుకోలేదండి. పార్టీలోకి వచ్చే కాదు, మాకు సంఘం నేర్పింది. గాయత్రి పరివారంలో ఏ ఒకటే చెప్తుంది ఏమంటే, నీ బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి, నీ బుద్ధి బాగోలేకపోతే అందరి పరిస్థితి ఇలాగే ఉంటుంది. అది మాకు నేర్చుకు నేర్చుకున్నాం మేము. మా తల్లిదండ్రులు కూడా మాకు అదే నేర్పారు, సంస్కారం ఇచ్చారు. ఆ సంస్కారం ఇవాళ ఇవాళ వరకు మేము జాయింట్ ఫ్యామిలీతో ఉన్నాం. చిన్న యాభై ఐదు సంవత్సరాలు తల్లిదండ్రులు, నాన్నగారు యాభై సంవత్సరాలు అయినాయి. అని ఇప్పుడు మేము కలిసిందంటే కేవలం ఇచ్చిన మా తల్లిదండ్రులు, సంఘం, మిగతా ఆర్గనైజేషన్ సంస్కారమే ఇవాళ నాకు నిలబెట్టింది. కాబట్టి ఇది గమనించి మీ అందరికి కలిసి కృషి చేస్తే ఖచ్చితంగా విజయనగరంలో మనకు సీట్ వస్తుంది, అందులో డౌట్ లేదు.